Shri Sitaramachandra స్వామినే నమః. ఎక్కడైనా మనం దేవాలయంలో కానివ్వండి, వ్రతం చేసుకున్నప్పుడే కానివ్వండి, పూర్ణఫలం అంటే కొబ్బరికాయ కొడుతుంటాం. ఆ కొట్టే కొబ్బరికాయను కడగాల, ఆ తర్వాత వెనక పీచు ఉంచుతాం కదా, అది ఉంచొచ్చా అనేది సందేహం. మనము శుచిగా శుభ్రతతో ఉన్నటువంటి పూర్ణ ఫలం అంటే కొబ్బరికాయను స్వామివారికి నైవేద్యంగా పెడతాం. అది ప్రకృతి ధర్మంగా వచ్చేటువంటి ఫలం, ఎవరు కూడా తయారు చేసింది కాదు. కాబట్టి అంతకుముందు అంటే కాళ్ళ మధ్యలో పెట్టి కొబ్బరి పీచు తీసేది కాబట్టి కడిగేది. ఇప్పుడు యంత్ర సాధన వచ్చింది కాబట్టి ఎవరు కూడా కాళ్ళ మధ్యలో పెట్టట్లేదు. ఎందుకైనా మంచిది, కడిగితే కూడా మంచిదే కాబట్టి కడిగి కొబ్బరికాయను కొట్టండి, అంతేగాని ఆ కడిగినాక కొట్టినాక పీచు తీయడం కానివ్వండి, బొట్టు పెట్టడం కానివ్వండి చేయకండి. ఎందుకంటే నైవేద్యం పెట్టేది శుచిగా పూర్తి శుభ్రతతో ఉండేదే పెరమాళ్ళ కంటే దేవుడికి పెట్టడం మన ఆనవాయితీ. కొబ్బరికాయకు బొట్టు పెట్టినాక మనం బొట్టు పెట్టింది తినం కదా, అదే దేవుడికి కూడా మంచి పదార్థాన్ని నైవేద్యం పెట్టడం మన ఆనవాయితీ కాబట్టి దాంట్లో బొట్టు పెట్టకండి. లేదంటే ఏదైనా బెల్లం ముక్కనో పంచదారనో వేయండి, అంతేగాని బొట్టు పెట్టడం ఇటువంటి చేయడం చేయకండి. జై శ్రీరామ్.